హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? మీరంతా బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు శ్రీరామనవమి కదండి. శ్రీరామనవమి రోజు ఇలా పూజ చేసుకున్నాను అనమాట. అన్నీ శుభ్రం, అది గడపలన్నీ క్లీన్ చేసుకొని చక్కగా పసుపు కుంకాలు పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని బియ్యం పిండితోటి చక్కగా ఇలా ముగ్గులు పెట్టుకున్నానండి గడప మీద. శుభ్రంగా ఇల్లంతా క్లీన్గా చేసుకొని, మనం పండగ అంటేనే శుభ్రం శుభ్రం చేసుకుంటూ ఉంటాం కదండి. ఇలాగనమాట. పండగనే కాదండి, శుక్రవారం అయినా మంగళవారం అయినా గురువారం అయినా ఇలాగ ఎప్పుడు గడప పచ్చగా నిండుగా ఉంచుకుంటే మంచిదన్నమాట ఇంటికి. ఇలాగ మందార పూలు 2 పెట్టానండి, అక్షంతలు వేసేసి అగరబత్తీలు చూయించాను. ఇలా గడప నీట్గా పెట్టుకుంటేనండి, సింహద్వారం కదండి, మనకి నీట్గా పెట్టుకుంటే చాలా మంచిదన్నమాట. ఎప్పుడు ఇట్లా పచ్చగా నిండుగా చక్కగా ఉంటే మంచిదన్నమాట. గడప ఇలా నిండుగా పెట్టుకుంటే పక్కన బాగుంటుందన్నమాట. తులసమ్మవారి దగ్గర ఈశాన్య మూల చెంబుతోటి నీళ్ళు పెట్టేసుకున్నాను. కొంచెం పచ్చకర్పూరం ఒక పువ్వు వేసి పెడితే మంచిదండి, సువాసన విరజల్లుతూ ఉంటుందన్నమాట. తర్వాత ఇంట్లోనండి మా పూజ రూములో ఇలా చిన్నగా పూజ చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామిని పెట్టుకొని ఆయనకి అభిషేకం చేసుకొని పూజ చేసుకున్నాను అనమాట. 5 దీపాలు వెలిగించుకొని 5 దీపాలతోటి పెద్ద కుందులు పెట్టేసి చక్కగా నిండుగా నూనె పోసుకొని చక్కగా దీపాలు వెలిగించుకున్నానండి. పండగలప్పుడు పెద్ద దీపాలల్లో ఇలా పంచ దీపాలు వెలిగించుకుంటే చాలా మంచిదన్నమాట. మన దేవుడి రూమ్ అంతా నిండుగా ఉంటుంది, బాగుంటుంది కదండి. నిండుగా ఉంటే ఎన్ని దీపాలు వెలిగించుకుంటే అంత మంచిదండి. అందుకనేసి నాకు ఇష్టం అనమాట దీపాలు వెలిగించుకోవాలంటే. చలిమిడి, వడపప్పు, పానకం చేశానండి. మనకి శ్రీరామనవమికి ఎంతో ఇష్టమైన, దేవుడికి ఇష్టమైంది పానకం అండి. ప్రసాదాలలో ఒకటి పానకం అన్నమాట. పానకం వడపప్పు చేసుకుంటే చాలా భగవంతునికి ఇష్టం అన్నమాట. అలాగనమాట. పానకం అంటే నీళ్ళల్లోనూ బెల్లం వేసి తర్వాత కొంచెం బెల్లము, మిరియాల పొడి, యాలుక్కాయ పొడి అండి, ఇది వేసి మేము పానకం చేసుకుంటాము. తర్వాత అందాజుగా చేసుకుంటాం అన్నమాట. మనం టేస్ట్ ఏం చూడం కదండి, బాగుంటుంది అన్నమాట. తర్వాత చలిమిడి చేసానండి. చలిమిడి, వడపప్పు, పెసరపప్పు అన్నమాట కలుపుకుంటే దాంట్లో నైవేద్యం పెట్టిన తర్వాత కొబ్బరికాయ కొట్టుకుంటాం కదండి. ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఆ ముక్కలు కూడా కొబ్బరి ముక్కలు బెల్లం కలుపుకొని వడపప్పు, పానకం, చలిమిడి చక్కగా మనకి ఇరుగు పొరుగు వాళ్ళకందరూ పంచుకొని చిన్నపిల్లలకి, ముత్తైదులకి అందరికీ ఇవ్వచ్చండి. పానకం ఎంతమందికి ఇస్తే అంత మంచిదన్నమాట. ఎండాకాలం కదండి, మనకు పొట్ట కూడా మిరియాలు పోతాయి కాబట్టి పొట్ట కూడా ఫ్రీగా ఉంటుంది. పిల్లలం పెద్దోళ్ళం అందరం తాగొచ్చండి, చాలా మంచిదన్నమాట. ఇలాగ నాకు ఇంట్లో కొన్ని పువ్వులు, మందార పువ్వులతోటి, మల్లెపూల మాలలతోటి, ఇలా గులాబీ పూలు, చామంతులతోటి ఇలా పూజ చేసుకున్నానండి ఈరోజు.
చక్కగా చూడండి ఎంత నిండుగా ఉందో మా రూమ్ అయితే. ఇలా పూజ చేసి నిండుగా పువ్వులు ఉంటేనే నాకు చాలా ఇష్టం అండి. పువ్వులు ఉండాలి, దీపాలు ఉండాలన్నమాట. ఇలా అలంకరించుకుంటే నాకు దేవుడి రూమ్ అంతా నిండుగా అనిపించింది అనమాట. ఆ భగవంతుడే మా రూమ్లో కొలువై కూర్చున్నాడా అనిపించింది అనమాట. కామాక్షి అమ్మవారిని దీపం వెలిగించుకొని, పండ్లు పెట్టుకొని, తాంబూలం పెట్టేసుకొని ఇలాగా చిన్నగా చేసుకున్నానండి. మాకు సీతారాముల వారి స్వామి అంటే చాలా ఇష్టం అండి. మా ఊర్లో గుడి కూడా ఉందన్నమాట. మేము చిన్నప్పుడు చలవ పందిళ్ళు వేసేవాళ్ళండి, తాటాకుల పందిళ్ళు గుడి ముందు. చక్కగా అక్కడికి వెళ్ళేసి ప్రతి ఒక్క గుడి దగ్గర పోసేవాళ్ళు, షాపుల దగ్గర పోసేటోళ్ళు, ఇట్లా అన్నమాట. అందరూ షాపుల దగ్గరికి వెళ్ళి అక్కడ గ్లాస్ అక్కడ గ్లాస్ తాగుతా, చిన్నపిల్లలం కదండి, అలా తాగుతూ ఉండేవాళ్ళం అన్నమాట. ఎండాకాలం శ్రీరామనవమి అంటే ఇది మనకి వాతావరణం సంబంధించే ఇట్లా పెట్టినట్టున్నారండి. హాయిగా తాగితే కూడా పానకం తాగితే చాలా చాలా మంచిదన్నమాట. ఇలా చేసుకున్నానండి ఈసారి పండగ. ఇంట్లో పూజ చేసుకొని గుడికి వెళ్ళేసి గుళ్ళో కూడా కళ్యాణం, ఆ భగవంతుడి కళ్యాణం చూసానండి. అది నిన్నటి వీడియోలో పెట్టాను, చూడండి చూడని వాళ్ళు ఉంటే. చాలా బాగా జరిగిందండి. ఇదండి వాళ్ళ మా వీడియో. కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందో. బాయ్ అండి.